Welcome to Siti Daily News. Gudem ఎత్తిపోతల పథకం ద్వారా అందుతున్న సాగునీటిని పొదుపుగా వినియోగించుకొని యాసంగిలో అధిక దిగుబడిని సాధించాలని మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్రావు కోరారు. ఆదివారం ఆయన మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తానిమడుగు గ్రామంలోని ముప్పైవ డిస్ట్రిబ్యూటర్ పాయింట్ వద్ద గల కడెం కెనాల్ నుంచి హాజీపూర్ మండలం నలభై రెండవ డిస్ట్రిబ్యూటర్ కెనాల్ వరకు స్థానిక కలెక్టర్ కుమార్ దీపక్తో కలిసి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గూడెం లిఫ్ట్ ద్వారా దండేపల్లి, లక్షెట్టిపేట, హాజీపూర్ మండలాల్లోని సుమారు ముప్పై వేల ఎకరాల ఆయకట్టుకు సాగునీటిని విడుదల చేశామని తెలిపారు. రైతులు ఎలాంటి అనుమానం లేకుండా యాసంగిలో తమ భూములు సాగు చేసుకోవాలని ఆయన సూచించారు. ప్రజాప్రభుత్వం ప్రతి ఒక్క రైతుకు అండగా ఉంటుందని హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ శాఖ అధికారులు, ఆర్జీపీఎస్ అధ్యక్షులు గడ్డం త్రిమూర్తి, మాజీ ఎంపీపీ గడ్డం శ్రీనివాస్, మండల అధ్యక్షులు అక్కల వెంకటేశ్వర్లు, మాజీ ఎంపీటీసీ ముత్యాల శ్రీనివాస్, యూత్ అధ్యక్షులు నవీన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
సరస్వతి, నర్మదా, సింధు, కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. గోపాలకృష్ణ మహారాజుకి, సత్యనారాయణ భగవానికి.
ఈరోజు గౌరవనీయులు మంచిర్యాల ఎమ్మెల్యే గారు చేతి మీద వాటర్, రబీ సంబంధించిన, ఇరిగేషన్ సంబంధించిన వాటర్ ఇప్పుడు ఇవ్వడం జరుగుతున్నాయి. ఆల్రెడీ షెడ్యూల్ ప్రిపేర్ చేశాము. లక్షెట్టిపేట్, దండపల్లి, హాజీపూర్కి ఎప్పుడు ఏ కెనాల్కి నీళ్ళు వస్తుంది ఆ టైం వరకు. ఇప్పుడు ఎస్సీ గారు కూడా మొత్తం బ్రీఫ్ చేశారు. అంటే పార్టిసిపేటరీ ఇరిగేషన్ అంటే మన సిబ్బందితో పాటు ప్రజలు కూడా దానికి షెడ్యూల్కి షెడ్యూల్ పరంగా వాటర్ తీసుకోవచ్చు. సో that మనము వాటర్కి ఏం వేస్ట్ చేయకుండా will use for longer period and అందరికీ ఏమి ఇబ్బంది రాకుండా ఈసారి రబీ క్రాప్లో అని మనం చూస్తాము. లాస్ట్ టైం లాగా, లాస్ట్ టైం ఏం ప్రాబ్లం రాలేదు. సేమ్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సిబ్బంది, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, మన పొలిటికల్ సైడ్ నుంచి ప్రజలతోటి అందరితోటి కోఆర్డినేషన్ తోటి అందరికీ మంచిగా పంట రావాలి అండ్ మంచిగా ఇరిగేషన్ వాటర్ రావాలి, అట్లా మనం చూస్తాం. Thank you.
One two ఇదివరకు ఐఎస్.
ఆ నీళ్ళు తీసుకుంటాం మేము. సరే పదిహేడు వేల ఎకరాలను సరే ఇంకో నాలుగైదు వేలు ఎక్కడ అయితే ప్రాబ్లం ఏం లేదు, అది కూడా అవుతుంది. ఎక్కడి వరకు అవకాశం ఉందో లాస్ట్ నీళ్ళు తీసుకు ఇదివరకు ఎందుకు పోయినసారి నలభై రెండు కూడా ఇచ్చినాం మేము. పోయినసారి కరువునే నలభై రెండు కెనాలకి ఇచ్చినాం మేము, నలభై రెండు డిస్ట్రిబ్యూటర్కి. ఇప్పుడు ఇస్తాను, ఇబ్బంది ఏం లేదు, నీళ్ళు ఉన్నాయి. సరే పాపం ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ వాళ్ళ బాధలకు ఉన్నాయి, వాళ్ళు గట్టిగా మాట్లాడితే మీరే పట్టుకుంటున్నారు. మరి నేను అదేం లేదు, ఖచ్చితంగా మన నీళ్ళు మనకు వస్తాయి. ఇరవై నుంచి ఇరవై ఎనిమిది నీళ్ళకు కూడా కడెం నీళ్ళు కూడా వస్తాయి. పదిహేను వేలు సరే పన్నెండు వేల పదమూడు వేల పరిస్థితిని బట్టి చూసుకొని తాళ్ళపేట నుంచి మొదలు పెడితే దానిపై మన దండపల్లి దాకా మీ నీళ్ళకి ముట్టకుండా
అదొకటైతే చాలా చెప్పండి సార్. చాలా ఐదు మూటకుంటే మేము పర్ఫెక్ట్గా నిలుస్తాం మీ డిపార్ట్మెంట్ వరకు.
మీరు ఇస్తారు కానీ పైకి వెళ్ళి నేను చెప్పిన పైన గేట్లు బంద్ చేస్తే వాళ్ళకి వస్తాయి నీళ్ళు.
ఇక్కడ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్
ఈ ముట్టుడు
hundred percent. ఇప్పుడు నేను ఏమన్నా సార్, పార్టిసిపేటరీ ఇరిగేషన్ మేనేజ్మెంట్లో కూడా ప్రజలే భాగస్వాములు,
నేనే నేను చెప్పిన ఇప్పుడు నేను చెప్పిన మీరు గేట్లు బంద్ చేస్తే ఓకే, ఇక మీరు బంద్ చేసి కాబట్టి మేము వచ్చి బంద్ చేస్తే మేము తెచ్చుకుంటాం, మొత్తం తెచ్చుకుంటాం అని చెప్పిన.
ప్రజలే భాగస్వాములు.
ఇప్పటిదాకా ఒకసారి ఇప్పుడు పరిస్థితి వేరు. అప్పుడు వాళ్ళు పోయి తిడితే పైకి వచ్చిన మా వాళ్ళు రారు. ఇప్పుడు మా వాళ్ళు అందరినీ ఆడ అటుపక్క వారేసి తీసుకొని వస్తాను నేను ఆన్లైన్ సందేహం లేదు. ఆ పరిస్థితి మాకు రానియకూడదు అంతే.
లేదు, మీరు కావాలంటే సార్ మేము మానిటర్ చేస్తాము. మీకు వచ్చే నాలుగు స్పెల్ కూడా మీ వాళ్ళని కూడా ఒక టాస్క్ ఫోర్స్ టీం లెక్క పెట్టి ఎక్కడైనా ఓపెనింగ్ ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ చేయమనండి. అన్లెస్ మీ కోఆర్డినేషన్ తోటే చేయగలుగుతాం. చెప్తున్నాం కదా, మేము నలుగురు ఉంటాం, మీరు నాలుగు వేల మంది రైతులు ఉంటారు. How can we suppose? మీరు సపోర్ట్ చేయండి, మేము చేస్తాం. ఎక్కడైనా ఏమైనా అయితే మాకు చెప్పండి.
ఇప్పుడు మేము మా హక్కే అడుగుతాం తప్పితే మా హక్కు కన్నా ఒక్క బిందె నీళ్ళు కూడా ఎక్స్ట్రా తీసుకోము.
ఫ్రెష్ ప్రాజెక్ట్ అయితే సార్ డెబ్బై నాలుగు సంవత్సరాల కింద ప్రాజెక్ట్ సార్, దాని ఎఫిషియన్సీ చూడాలి, అన్ని చూడాలి కదా సార్.
అట్లా అంటే ఇప్పుడు నా ఎఫిషియెంట్ నాకు ఎఫిషియెంట్ అవన్నీ అయిపోయినాయి. కానీ ఇప్పుడు సిల్ట్ మొదలుపెట్టింది నేనే ఫస్ట్ మొట్టమొదటి ప్రాజెక్ట్ గొడవ గొడవ చేసి పెట్టించాను.
అవును, ఇప్పుడు మెటీరియలైజ్ అవుతుంది సార్. ఎంఎంఆర్, ఎల్ఎండి, కడెం మూడు కలిపి టెక్నికల్ శాంక్షన్
కాకపోతే మెటీరియల్
దానికి డీసిల్టేషన్ కాలేదు, డీసి కడెంకి డీసిల్టేషన్ కాలేదు.
చేసాం సార్. లేదు సార్, చేసింది సార్, పెట్టింది sir.
చేశారు.
Lower Maneru project, mid Maneru, Kadem
not any project, this is the first time in the state desiltation అనేది స్టార్ట్ చేసినాం.
అచ్చా,
ఒకటి వర్కౌట్ కాదని మూడుని కలిపి క్లబ్ చేసి మూడు కలిపి ఫర్ టెక్నికల్ శాంక్షన్
జరుగు జరుగు నీళ్ళు అందరికి వస్తే ఇబ్బంది లేదు. కానీ భయపడకనే మీరు గాయగా చేస్తే డిసిప్లిన్ అని చెప్పిన మీటింగ్లో ఏదైతే టైం ఇచ్చినా ఆ టైంకు ఆ డిస్ట్రిబ్యూటర్కి ఆ time one hour two hours ఇస్తారు. ఆడి కాదు ఆడిని ఆ టైంకి ఎవరైనా వేరే టైంకి ఏదైనా కెనాల్ దగ్గరికి పోతే మాత్రం నిన్ననే చెప్పిన మీటింగ్లో మళ్ళీ అలా చెప్తాను, ఏ మండలంలో ఒక్కరు చేసినా కూడా మిగతా మండలికి మొత్తం పనిచేస్తాయి. ఇక పంటలు ఎండిపోతే మిమ్మల్ని దాని అని చెప్తాను. ఏదైతే షెడ్యూల్ ఇస్తారో డిస్ట్రిబ్యూటర్ అవర్లీ బేస్ ఇస్తాడని సాయంత్రం వరకు తయారు చేస్తారు. దాన్ని బట్టే వాడు
చేసినాం సార్. మీరు మీరు అన్న మాదిరిగానే two and half days, two days, three days చేసినాం.
two and half two and half two two and half two and half two and half Dandapalli, two and half Laxmipeta, two Hajipur అవి చేస్తారు.
Laxmipeta two days అది
అన్ని నీళ్ళు వస్తే ఇబ్బంది ఏం లేదు. ఇక వచ్చే సంవత్సరం
Dasaratham two and half two and half two ఉన్నట్టు మళ్ళీ ఒకసారి మాడిఫై చేస్తాం.
చిన్న చెప్పాను
అంటే నేను
నిన్న.
two and half Dandapalli two two and half two and half last last కాడ ఇరవై ఇరవై ఏడు ఇరవై ఇరవై ఏడు ఇరవై ఏడు వందల ఎకరాల వ్యవసాయం చేస్తున్నాడు.
two and half two three చేసినావు కదా, టూ టూ అండ్ హాఫ్ త్రీనా?
ఇబ్బంది ఏం లేదు. అంతే డిసిప్లిన్ ఉంటే అంతే అని చెప్పిన అలా కూడా చెప్తాను, చేసుకుంటే చేసుకుంటే లేకపోతే నేను బంద్ చేస్తాను.
వీళ్ళు వీళ్ళు ఎవ్వరు ఎక్కడన్నా మన దానికి అగెనిస్ట్గా చేసి ఓపెన్ చేసినా కూడా మన సార్ దగ్గరికి పోదాం.
రారు రారు ఇవ్వాలి మీరు ఇవ్వాలి మీరు మీరు మీ.
చెప్తాడుగా, నిన్నే చెప్పిండు మా సార్.